సీరియల్ నటుడు చంద్రకాంత్ పవిత్ర జయరాంల మరణం ఓ కలకలం సృష్టించిందనే చెప్పాలి. గత వారం రోజుల నుంచి ఎక్కువగా వీరి వీడియోసే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరి లైఫ్ జర్నీ అందరికీ గుణపాఠం కావాలి, ఇలాంటి రిలేషన్స్ ఎవరూ పెట్టుకోకూడదు అంటూ మొత్తానికి వారిద్దరికీ ఇలా జరగడం బాధాకరమని చాలామంది, ముఖ్యంగా చంద్రకాంత్ భార్య శిల్ప తన ఇద్దరు పిల్లల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. పదకొండేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త మరొకరి మాయలో పడితే ఆ భార్య బాధ వర్ణనాతీతం. ఆమె నరకం అనుభవించింది. అయితే శిల్ప పవిత్ర మరణం తర్వాత ఇక భర్త తన దగ్గరికి వచ్చేస్తాడు అని సంతోషించే లోపనే పవిత్రతోనే నేను ఉంటాను మరణంలో కూడా అంటూ దారుణమైన నిర్ణయం తీసుకున్నారు చంద్రకాంత్. మే పదమూడున పవిత్ర మరణిస్తే మే పదిహేడున చంద్రకాంత్ మరణించారు. అయితే ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మరో రెండు రోజుల్లో చందు పదవ రోజు కార్యక్రమం జరగబోతోంది సికింద్రాబాద్లోని సెయింట్ మ్యారీస్ హై స్కూల్లో. శిల్ప ఇకపై తన ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ధైర్యంగా తన లైఫ్ని లీడ్ చేయాలని మనం కోరుకుందాము. ఈ వీడియోలో చంద్రకాంత్ తన ఫ్యామిలీతో పవిత్ర రాకముందు ఎంత సంతోషంగా గడిపారో కొన్ని మధుర జ్ఞాపకాలను చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.